ఫిల్మ్ మిషన్ చూపించండి, ఫిల్మ్ మిషన్.
మీటర్ ఆడ ఉంది?
మీటర్ ఏడుందో చూపించండి. మీటర్ ఉందన్నారు కదా, నువ్వు ఇక్కడికి రా.
ఇదేంది కంపెనీ? ఇది ఎట్లా ఏడేళ్ల నుంచి పెట్టావు? ఇది అగ్రిమెంట్ లో లేదు కదా.
నేను వచ్చి 1 ఇయర్ అయింది. దీని గురించి పూర్తిగా నా కంపెనీ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
కాదు కాదు, చెప్పేది నువ్వు ఎన్ని చెప్పినా ఇక్కడ వినడానికి ఎవరు లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది agreements between NRI and government, NRI company అంటే గవర్నమెంట్.
ఐరిస్ కింద మారింది సార్.
అది తెలుసు. Let me complete. ఇక్కడ గవర్నమెంట్ నుంచి మీ కంపెనీ ఏది ఉందో దానికి వచ్చింది. అక్కడ నుంచి సబ్లీజ్ తీసుకున్న టూ అగ్రిమెంట్స్. ఈ టూ అగ్రిమెంట్స్ లో ఈ మెషిన్ పెట్టి నువ్వు డబ్బులు ప్రింట్ చేసుకోవచ్చు అని చెప్పి నాకు సమాధానం చెప్పు.
దానికోసమే sir.
నాకొద్దు, నాకు ఇది రికార్డు, నాకు ఇది కావాలి.
Okay okay
అల్టిమేట్లీ ఇది అగ్రిమెంట్ ఎందుకు చేసుకుంటారు? నీకు మిషన్ పెట్టడానికి ఎవరు అధికారం ఇచ్చారో అతనికి చెప్పు నాకు.
ఆ పేపర్
అంతే నాకు కావాల్సింది.
మేము
ఎంత దౌర్భాగ్య స్థితిలో ప్రొద్దుటూరు ఆసుపత్రి ఉందో చూడండి. ఇక్కడ మీ ముందరే చేస్తా చూడండి. 8977488470.
అది పక్కన పెట్టాను మళ్ళా దిగేదా?
చూడండి, రింగ్ అవుతుంది.
వేరే సూపరింటెండెంట్ డిఎంఎన్హెచ్ఓ కాదు తక్కువ అడిగినారని.
ఇప్పుడు ఇది చూడండి, నంబర్. దొంగను ఫోన్ చేసి దొంగను పట్టుకున్నట్టుంది చూడండి. దొంగకు ఫోన్ చేసి దొంగను పట్టుకున్నట్టుంది ఇది చూడండి.
భద్రం సార్ అది మళ్ళీ ఎందుకు మరి
ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్ పే చేస్తున్నాం, సపరేట్ మీటర్ అన్నారు, అది చూపించమంటే లేడు, పరారైపోయాడు. ఎట్లా వస్తారంటే మేడం, ఇప్పుడు మా దగ్గర మీ పబ్లిక్ రిప్రజెంటేటివ్, నేను అసెంబ్లీకే ఇన్ఛార్జ్ నేను కాంగ్రెస్ పార్టీ. సో మా దగ్గర గ్రీవెన్సెస్ వస్తాయి. నా ప్రైవేట్ హాస్పిటల్కి పోయినాము, బయట 10,000 పెట్టి మేము చేసుకోలేము, 10,000 పెట్టి మేము చేయించుకోలేము, చెప్పండి ఎవరన్నా అంటే చెప్తాం. అదే వాళ్ళ దగ్గర మేము డబ్బులు తీసుకోనో లేకుంటే వాళ్ళ దగ్గర 1000 2000 తీసుకొని లేకపోతే మీరు కూడా అండర్స్టాండ్ చేసుకోవాలి మేడం. ఈరోజు ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పేదవాడికి వైద్యం అందరాని ద్రాక్షలా మారింది. ప్రొద్దుటూరు ఆసుపత్రిలో 10 కోట్ల అవినీతి జరిగింది. ఈరోజు మేము బట్టబయలు చేశాం. పేదల దగ్గర రిపోర్ట్ ఇవ్వాల ప్రభుత్వం, ఉచిత రిపోర్ట్ ఇవ్వాల. కానీ ఈరోజు ఒక్కొక్క రిపోర్టుకు 3,000 రూపాయలు చొప్పున ఇంతవరకు దాదాపుగా 7-8 కోట్లు వీళ్ళు ప్రజల దగ్గర ప్రజాధనం దోచుకున్నారు. దీనికి ఎవరు బాధ్యులు జరిగింది. అలాగే ఇక్కడ ఫిల్మ్ చేసే, ప్రింట్ చేసే ఫిల్మ్ కూడా వాళ్ళకు ఏ అధికారంతో ఇక్కడ పెట్టారని చెప్తే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? పేదవాడి కోసమా ఈ ప్రభుత్వ ఆసుపత్రి, లేకుంటే కార్పొరేట్ వ్యవస్థలకు డబ్బులు చెల్లించడానికేనా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే 33,000 మందికి ఈరోజు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంఆర్ఐ, సిటీ స్కాన్లు చేయడం జరిగింది. సగటున 2000 వేసుకున్న దాదాపుగా 7 కోట్ల రూపాయలు అవినీతి జరిగినట్టు. సగటున చూసుకుంటే యావరేజ్గా ప్రతిరోజు 60 నుంచి 80 వరకు ఎంఆర్ఐ, సిటీ స్కాన్లు జరిగేవి. కానీ ఈరోజు కేవలం 10, 12, 15 ఈలోపే ఉన్నాయి. ఇది ఎందుకంటే వీళ్ళు తీవ్రమైన ఆంక్షలు పెట్టినారు. ఈ ఆంక్షల ద్వారా పేదవాడికి అన్యాయమే జరుగుతుంది కానీ న్యాయం జరగదు. ఈరోజు ఒక సామాన్యుడు రోజుల తరబడి ఇక్కడ వస్తా ఉన్నా వాళ్ళకు ఎంఆర్ఐ స్కాన్లు, సిటీ స్కాన్లు అందడం లేదు. ఏదన్నా అంటే అడ్మిట్ అవ్వాలంటున్నారు. ఒక సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ చేయించుకోవాలంటే అడ్మిట్ అవ్వాలా?